మంచు హీరోలంటే ఎవరికీ లెక్కలేదంటారు. ట్రోలింగ్స్ కి తప్ప వాళ్ళ ఫ్యామిలీ తాలూకు వీడియోలు యూట్యూబ్ లో మరెందుకు ఫోకస్ కావనంటారు. రెబల్ స్టార్ ప్రభాస్ అండ్ కోని కన్నప్పలో గెస్ట్ గా పెట్టడం వల్లే ఆ సినిమా అప్డేట్స్ జనం పట్టించుకుంటున్నారు. కానీ లేకపోతే ఈ మంచు హీరో గురించి పట్టించుకునేదెవరు అన్న కామెంట్స్ కూడా వినిపిస్తూ ఉంటాయి. విచిత్రం ఏంటంటే సినిమాతో కాకుండా ఫ్యామిలీ గొడవలతో మంచు బ్యాచ్ వార్తల్లోకి ఎక్కింది. 1000 కోట్ల హిట్లతో పాన్ ఇండియా లెవెల్లో తెలుగు హీరోలు ఫోకస్ అవుతుంటే 1000 కోట్ల బడ్జెట్ పెట్టినా కొందరు లోకల్ గా కూడా ఫోకస్ అయ్యేలా లేరనే ట్రోలింగ్ కూడా కామన్ అయింది. కామెంట్లకు పాన్ ఇండియా లెవెల్లో మంచు కవచం కరిగిపోతుందన్న ట్రోలింగ్ షాక్ ఇస్తోంది. ఇంతకీ ఏం జరుగుతోంది? Take a look.
Manchu మనోజ్కి హిట్లు లేవు. ఏదో ఒకటి అరా మూవీలు చేసుకుని కంబ్యాక్ ఇచ్చుకునే పనిలో ఉన్నాడు. కానీ జనాల్లో మంచి నటుడిగా, మంచి వ్యక్తిగా పేరుంది. మంచు విష్ణు కన్నప్పతో పాన్ ఇండియా హిట్ కొడతానంటూ లోకల్గా మిస్ అయిన సక్సెస్ని గ్లోబల్గా సొంతం చేసుకుంటానంటూ కోట్లు ఖర్చు చేస్తున్నాడు. అందుకు ప్రభాస్ అండ్ కో సాయం కూడా తీసుకుంటున్నాడు. ఇక కలెక్షన్ కింగ్ మోహన్ బాబు ఎప్పుడూ సీరియస్గా నటనకి కామా పెట్టి అప్పుడప్పుడు సినిమాల్లో మెరుస్తున్నాడు. ఇలాంటి టైంలో సడన్గా గాయాలతో హాస్పిటల్లో చేరిన మంచు మనోజ్ అనే వార్త షాక్ ఇచ్చింది. హాస్పిటల్కి మనోజ్ వచ్చినప్పటి విజువల్స్లో తను నార్మల్గానే కనిపించినా తనకి కడుపులో, మరీ ముఖ్యంగా కాలేయానికి గాయాలవ్వడం, వెన్నెముకకి ఫ్రాక్చర్ అయిందంటూ వార్తలు రావడంతో సినీ జనం షాక్ తిన్నారు. బేసిక్గా మంచు ఫ్యామిలీ అంటేనే ట్రోలర్స్కి పండగనే అభిప్రాయం ఉంది. కొందరైతే పరిధి లేకుండా అనవసరంగా కూడా మంచు ఫ్యామిలీని ట్రోలింగ్స్లోకి లాగడంతో కోర్టు కేసుల వరకు సీన్ వెళ్ళింది. కట్ చేస్తే అప్పటి నుంచి ఈ రాద్ధాంతం తగ్గింది. ఇంతలో ఫ్యామిలీ గొడవలు రచ్చకెక్కేలా ఉన్నాయనే గుసగుసలు పెరిగాయి. ఏది నిజమో తేలకుండా ఓ కొలిక్కి రావడం కష్టం. అయితే ఈ వారమే మంచు బాంబు పేలనుందనే వార్తలు మాత్రం ఆగట్లేదు. ఎందుకంటే ఆస్తి పంపకాల విషయంలో తేడా వచ్చే మంచు మనోజ్ తండ్రి మోహన్ బాబుతో గొడవ పడ్డాడని, అన్న విష్ణు ఫ్రెండే తన మీద చేయి చేసుకున్నాడనే వార్తలు కూడా వచ్చాయి. కట్ చేస్తే మోహన్ బాబు, మంచు మనోజ్ ఇద్దరూ ఒకరి మీద ఒకరు డైల్ 100 కాల్ చేసి కేసులు పెట్టడం వరకైతే వార్తలొచ్చాయి. కానీ కొత్తగా మనోజ్ బాంబు పేల్చే పనిలో ఉన్నాడనే గుసగుసలే ఊపందుకున్నాయి. ఆస్తి పంపకాల్లో అన్నకే అన్నీ ఇచ్చి తనకి తన తండ్రి అన్యాయం చేశాడనే విషయాన్ని మంచు మనోజ్ మీడియా ముందు చెబుతాడనే ఒక వార్త, మోహన్ బాబే మీడియా ముందుకొస్తాడనే మరో ప్రచారం కూడా షురు అయింది. కొందరైతే కలహాలు లేని కుటుంబం ఉంటుందా, జస్ట్ ఇంట్లో సమస్యే అని మోహన్ బాబు ఈ మ్యాటర్ని ఎస్కలేట్ కాకుండా చేస్తాడనే అంచనాలు కూడా ఉన్నాయి. కాకపోతే మనోజ్కైన గాయాలు తీవ్రమైతే మాత్రం ఈ వార్తలో ఏదైనా భారీ ప్రెస్ మీట్ ఉండొచ్చనే ఊహాగానాల్ని పెంచేస్తోంది.